Welcome to Harsha T V. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గం టీడీపి ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుంటారు.
అభివృద్ధి అంటే కోండ్రు, కోండ్రు అంటే అభివృద్ధి అనే రీతిలో అధిష్టానం నుంచి నిధులు నియోజకవర్గానికి కేటాయించుకుని అవసరమైన చోట్ల సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తూ నియోజకవర్గ ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. రేగిడి కాలనీ వాసుల చిరకాల వాంఛ నెరవేర్చిన ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ గెలిచిన కొద్ది రోజులకే మా కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు చేయించారని కొండ్రు మురళీమోహన్ను అభినందనలు తెలిపారు. ఎలక్షన్ ముందు మాటిచ్చాడు, గెలిచాక మాటను నిలబెట్టుకున్న కోండ్రు. రేగిడి గ్రామం ఎస్టీ కాలనీలో కూటమి నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం. గత ఇరవై సంవత్సరములుగా ఎవరూ మా కాలనీకి మౌలిక వసతులు కల్పించలేదని, కానీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు కనుక ఈ రోజు కూటమి నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి తమ ఆనందం వ్యక్తం చేసిన కాలనీ వాసులు.